నవ్వే ప్రతి చిరునవ్వులో మన ప్రియతమ నాయకుడు రాజశేఖర్ రెడ్డి గారు ఉంటారు ఆ చిరునవ్వులో నేను కూడా భాగమైతా అందరము కలిసికట్టుగా మన ప్రియతమ నాయకుడు రాజశేఖర్ రెడ్డి గారి ఆశయాలను సాధిద్దాం జై రాజశేఖర్ రెడ్డి గారు జై వై

ఎంత చాలా ముందుకెళ్లారు జగన్ బెయిల్ ఉత్కంఠకు తెరపడింది సుదీర్ఘ విచారణ తర్వాత జగన్ కు బెయిల్ మంజూరు చేసింది నాంపల్లి కోర్టు బలబలారు మారిపోయి ఎజ్ట్ పోల్స్ ఆవిరేగే అందరి అంచనాలను తలకిందులు చేస్తో వి విల్ బి ఇన్ ది ఆపోజిషన్ ఫైట్ ఫర్ ది కాస్ట్ ఆఫ్ ది పీపుల్ వి ఆల్వేస్ బిలీవ్డ్ ఇన్ పీపుల్ ఆర్ ఫెత్ వుడ్ స్టిల్ బి ఇన్ పీపుల్ నాయేసీ నాయేస్తి నాబిసీ నా మైనారిటీ రా హ హ మళ్ళీ ముందుకెళ్ళనా మాటివ్ నువ్వు ఎలా బతుకుతావో నాకు తెలియదు కానీ చచ్చిపోయేటప్పుడు మాత్రం ఒక రాజులాగా చచ్చిపోవాలి ఇప్పుడేం చేస్తాడు మీ హీరో విల్ హీ గివ్ అప్ గాయపడిన సింహం నుంచి వచ్చే శ్వాస భయంకరంగా ఉంటుంది ఎలక్షన్ విన్నింగ్ అంటే ఏంటంటే అవుతలో ఎంత గట్టిగా కొడితే నేను ఎంత గట్టిగా తీసుకోగలుగుతాను అనేది విన్నింగ్ రేపొద్దు నాంది కొట్టాడు తీసుకున్నాం మా టైం వస్తుంది మేము కొడతాం ఏపీ ఎన్నికల్లో వైసీపీ యాభైకి పైగా స్థానాల్లో విజయ్ బావుట ఎగరేసింది ఫ్యాన్ గాలి బలంగా వీయడంతో మంత్రులు సైతం ఓటమి నుంచి తప్పించుకోలేకపోయారు జగన్మోహన్ నిర్మితమైన రాజ్యాంగం నిజమైన విశ్వాసం

చొక్క పడితేసి వచ్చాను వచ్చే ఎన్నికల్లో మన టార్గెట్ నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు అని అడుగుతా ఉన్నాను ఇరవై ఐదు ఎంపీలకు ఐదు वैस जगन्मोहन ने देने